హలో అండి, Amma traditional kitchenకి స్వాగతం. మరి ఈరోజు రెసిపీ బఠానీలతో చాట్ చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే ఇష్టపడి అడిగి మరీ చేయించుకుంటారు. మరి ఈ బఠానీ చాట్ ఎలా చేయాలో ఇక చూసేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తేనే మీకు చాట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒక కప్పు ఎండు బఠానీ తీసుకోండి. ఇవి మీకు కిరాణంలో కానీ సూపర్ మార్కెట్లో కానీ దొరుకుతాయి. వీటిని కనీసం 2-3 గంటల పాటైనా నానబెట్టి పెట్టుకోవాలి. నేనైతే ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసుకోవాలి. ఈ బఠానీలతో పాటు ఒక బంగాళదుంపను కూడా శుభ్రంగా కడిగి సగానికి కట్ చేసి వేసుకొని మూత పెట్టి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. అది ఉడికేంతలోపు ఉల్లిపాయలు, కొత్తిమీర సన్నగా కట్ చేసి పక్కన ఉంచుకుందాం. బఠానీలు ఈ విధంగా వేళ్ళతో నలిపితే ఎక్కడ పలుకు అనేది తగలకూడదు. అలా తగిలిందంటే మరికొద్దిసేపు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో నుండి బంగాళదుంపని వేరు చేసి పొట్టు తీసి మెత్తగా స్మాష్ చేసి పక్కన ఉంచుకోండి.
ఒక గిన్నెలో నూనె వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కొన్ని వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొంచెం పసుపు, రుచికి సరిపడేంత ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపను కూడా వేసుకొని ఎక్కడ ఉండలుగా లేకుండా కలిపేసుకోవాలి. బఠానీలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని నీళ్ళు, అది అవసరమైతే మాత్రమే వేసుకోవాలి. ఒకవేళ పలచగా ఉన్నట్లయితే నీళ్ళని పోయనవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టి మరికొద్దిసేపు ఉడికించుకోండి. ఈ చాట్ అనేది మరీ ముద్దగా అవ్వకూడదు, చూడటానికి ఈ విధంగా ఉండాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత కొంచెం దగ్గరగా అవుతుంది.
నాకైతే చాట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిపైన ఈ విధంగా ఉల్లిపాయలు, కొత్తిమీర, కొంచెం షేవ్ వేసుకొని కొంచెం నిమ్మరసం పిండేసుకొని తీసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ చాట్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ రూపంలో తెలపండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.